కేవలం కవర్ పేజీని చూసి బుక్ ఎలాంటిదో నిర్ణయించకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు. వాటికి ఈ మధ్యకాలంలో ఎన్నో ఉదాహరణలు మనం చూసాం. ప్రస్తుతం దమ్ము శ్రీజని చూస్తే ఈ పదాలు సరిగ్గా సరిపోతుందనుకోవచ్చు. ఈమె ఆడిషన్స్కి వచ్చిన సమయంలో ఈమె గొంతు, ఆమె వాలకం చూసి ఏమమ్మాయిరా బాబు ఇలా ఉందేంటి అని ప్రతి ఒక్కరూ అనుకున్నారు. ముఖ్యంగా జడ్జీలైతే భయపడిపోయారు. abhijeeth, bindhu madhavi అత్యంత వేగంగా ఆమెకు రెడ్ ఫ్లాగ్స్ ఇచ్చారు. కానీ navadeep మాత్రం ఈమెవరో మనలాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయిలాగా ఉంది, అవకాశం ఇచ్చి చూద్దామని ఒక్క గ్రీన్ ఇచ్చి అగ్ని పరీక్ష తదుపరి రౌండ్స్ ఆడేందుకు పంపాడు. అబ్బా అవసరమా అసలు ఆమెకు అని అంతా అనుకున్నారు. కానీ ప్రస్తుతం ఆమె టాస్కులన్నీ దుమ్ము లేపుతోంది. ఉన్న పదిహేను మందిలో నిన్న ఈమె ఆడిన తీరుకి జడ్జీలు ఎంతో మెచ్చుకుని బెస్ట్ కంటెస్టెంట్ ట్యాగ్ ఇచ్చి ఆడియన్స్ ని ఓట్ అపీల్ చేసుకునే అవకాశాన్ని ఆమె కల్పించారు. అంతేకాదు, ఈమెను చూసి abhijeeth ఆడిషన్స్ లో ఎంత చిరాకు పడ్డాడో మనమంతా చూసాం. ఆయన ముఖంలో వంద బూతులు వెతుక్కోవచ్చు, ఆ రేంజ్ లో చిరాకు పడ్డాడు. అలాంటి వ్యక్తి నిన్న మాట్లాడుతూ, నీ మీద నా అభిప్రాయాన్ని మార్చుకుంటున్నాను, నువ్వు ఇలాగే అద్భుతంగా ఆడుతూ ముందుకు దూసుకుపోవాలి అని చెప్పుకొచ్చాడు. bindhu madhavi కూడా తన అభిప్రాయాన్ని మార్చుకుంది. ఇది కదా అసలు సిసలు విజయం అంటే. అంతేకాదు, దమ్ము శ్రీజాలో ఎలాంటి మాస్క్ లేదు, ఏదైనా ముఖం మీదనే మాట్లాడేస్తుంది. తన తోటి కంటెస్టెంట్ కి అన్యాయం జరిగితే మొట్టమొదటి రెస్పాన్స్ ఇచ్చింది ఆమెనే. అంతమంది రెస్పాన్స్ ఇవ్వడానికి భయపడ్డారు, కానీ దమ్ము శ్రీజ మాత్రం ధైర్యంగా చేపైకి లేపింది. ఇక్కడ నుండి ఆమె ఆడియన్స్ మనసుల్ని దోచుకోవడం మొదలుపెట్టింది. అంతేకాదు, బిగ్ బాస్ కోసం ఏం చేయడానికైనా రెడీ అని టాటూ టాస్క్ అప్పుడు అందరికీ అర్థమైంది. ఇక చివరి టాస్క్లో ఆమె మగవాళ్లతో పోటీపడి చివరి వరకు ఆడపులిలాగా పోరాడింది. ఇది నిజంగా అందరినీ షాక్కి గురిచేసింది. దమ్ము శ్రీజలో ఇంత దమ్ముందా అంటూ ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయారు. పిట్ట కొంచెం కూతఘనమని navadeep సైతం ఈమెను మెచ్చుకున్నాడు. బిగ్ బాస్ షోకి వెళ్లడానికి అన్ని విధాలుగా అర్హత ఉన్న దమ్ము శ్రీజాకి బిగ్ బాస్ హౌస్లోకి వెళ్లే అవకాశం వస్తుందో లేదో చూడాలి.